మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము నలభైవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి మూడు వచనములను చదువుకుందాం. అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి. కనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజసంరక్షక సేనాధిపతికి అప్పగించెను. అది యోసేపు బంధింపబడిన స్థలము. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యోసేపు చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నారు. కాబట్టి చెరసాల అధికారి యొక్క దయను యోసేపు పొందుకున్నాడు. కనుక చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా యోసేపుకు అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, నలభైవ అధ్యాయానికి వచ్చేసరికి ఐగుప్తు రాజైనటువంటి ఫరో యొక్క సేవకులలో ఇద్దరు యోసేపు ఉన్నటువంటి కారాగారంలోనికి రావటం జరిగింది. కారణం ఏంటంటే ఆ ఇద్దరు ఫరో ఎడల తప్పు చేశారు. సాధారణ మనిషికి ఏదైనా పొరపాటున కీడు తలపెట్టినా, చట్టవిరుద్ధంగా ఏదైనా అపాయము తలపెట్టినా చట్టము శిక్షిస్తుంది. మరి రాజుకే కీడు తలపెడితే, రాజు దగ్గర తప్పు చేస్తే, రాజు ఎడల ఎవరైనా అతిక్రమము చేస్తే పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా వారు శిక్షార్హులే. మరి ఐగుప్తు వంటి గొప్ప రాజ్యము యొక్క రాజైనటువంటి ఫరో ఎడల తన సేవకులు తప్పు చేస్తే రాజు ఉపేక్షిస్తాడా? లేదు కదా. కాబట్టి వారిద్దరినీ కూడా పట్టించి ఐగుప్తు రాజు చెరసాలలో వేయించాడు. ఆ చెరసాలలో యోసేపు ఖైదీగా ఉన్నాడు.
ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసినటువంటి ఆ ఇద్దరు సేవకులు ఎవరంటే, ఒకడు పానదాయకుల అధిపతి, ఇంగ్లీష్లో కప్ బేరర్ అంటాం. రాజుకు గిన్నెను అందించేటటువంటి వాడు, రాజుకు ద్రాక్ష రసమును అందించేటటువంటి వాడు. రెండవ వ్యక్తి ఎవరంటే భక్ష్యకారుడు. భక్ష్యకారుడు అంటే బేకర్ అంటాం. రాజుకు రకరకాల పిండి వంటలను చేసి పెట్టేటటువంటి వాడన్నమాట. ఈ ఇద్దరూ కూడా బంధించబడి చెరసాల్లో ఉన్నారు. యోసేపు కూడా ఆ చెరసాల్లో ఉన్నాడు. ఇద్దరికి కలలు వచ్చాయి. ఆ కలలను వారు యోసేపుకి వివరించి చెప్పారు. మరి పానదాయకునికి వచ్చినటువంటి కల ఏంటంటే, అతని కలలో అతనికి ఒక ద్రాక్షావల్లి కనబడింది. ఆ ద్రాక్షావల్లికి మూడు తీగలున్నాయి. అది చిగురించినట్టుగా ఉంది. దాని పువ్వులు వికసించినట్లుగా ఉన్నాయి. గెలలు పండి ద్రాక్ష ఫలములైనాయి. మరియు ఫరో గిన్నె అతని యొక్క చేతిలో ఉన్నట్లుగా ఆ ద్రాక్ష ఫలములు అతను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నెలో ద్రాక్షారసమును ఫరోకిస్తున్నట్లుగా పానదాయకుల అధిపతి యొక్క కలలో వచ్చింది. దాన్ని యోసేపు వివరించి, ఇంకా మూడు దినాల్లో ఫరో నిన్ను విడుదల చేస్తాడు, నీ తలని ఎత్తుతాడు, నీ ఉద్యోగం మరలా తిరిగి నీకు ఇస్తాడు అని చెప్పి చెప్పి నీవు చెరసాల్లో నుండి బయటికి వెళ్ళిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకొని నా గురించి ఫరోతో మాట్లాడమని చెప్పినప్పుడు అతడు సమ్మతిస్తాడు. ఆ తర్వాత ఇది విన్న భక్ష్యకారుడు యోసేపు పానదాయకుల అధిపతికి పానదాయకునికి మంచి సమాచారమే ఇచ్చాడు. ఆ కల యొక్క భావం చెప్పినప్పుడు చాలా మంచి భావం గనక ఇతనికి కూడా ఆశ కలిగింది, తనను కూడా విడిపిస్తాడేమో, తన గురించి కూడా మంచి వార్త చెప్తాడేమో అని చెప్పి తనకొచ్చిన కల కూడా చెప్తాడు. అదేంటంటే, అతని యొక్క తల మీద తెల్లటి పిండి వంటలు ఉన్నాయి. ఆ పిండి వంటలు మూడు గంపల్లో ఉన్నాయి. భక్ష్యకారుని యొక్క తల మీద మూడు గంపలు, ఆ మూడు గంపల్లో తెల్లని పిండి వంటలు ఉన్నాయి. ఆకాశ పక్షులు వచ్చి ఆ గంపలో ఉన్నటువంటి పిండి వంటలను అవి తింటూ ఉన్నాయి అని చెప్పినప్పుడు యోసేపు దాని భావం ఇదే అని చెప్పి, ఇంకా మూడు రోజుల్లో ఫరో నిన్ను మ్రాను మీద వేలాడదీయిస్తాడు, పక్షులు వచ్చి నీ మీద నుండి నీ మాంసమును తినేస్తాయి అని చెప్పినప్పుడు మూడు దినాల్లో పానదాయకుల అధిపతి విడుదల పొందుతాడు. భక్ష్యకారుడు ఉరి తీయించబడి చనిపోతాడు. పక్షులు వచ్చి అతని మాంసమును తినివేస్తాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, చెరసాలలో యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఆయన తన బిడ్డలకు ఒక అవకాశమును సృష్టించి ప్రతికూలమైనటువంటి సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పరిచి తన బిడ్డలను అధికముగా హెచ్చిస్తాడు. అందరికంటే ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడతాడు. అక్కడ ఎంతోమంది ఉన్నా ఎవరూ కూడా గ్రహించలేనటువంటి సంగతి యోసేపు మాత్రమే గ్రహించే జ్ఞానమును దేవుడు యోసేపుకు అనుగ్రహించాడు. ఇది ఎంత ధన్యత! చుట్టుప్రక్కల ఉన్నటువంటి మనుషులు ఖైదీలు, వాతావరణం ప్రతికూలంగా ఉంది. చెరసాల అధికారి దయను యోసేపుకిచ్చి ప్రతికూలమైన పరిస్థితిని దేవుడు అనుకూలంగా మార్చాడు. అది మన దేవుని గొప్పతనం. రెండవది, ఒక సమయమును ఆయన అనుగ్రహించి యోసేపుకు ఒక అవకాశాన్ని సృష్టించి అక్కడ ఫరో యొక్క సేవకుల దృష్టిలో యోసేపు పడే విధంగా చేశాడు. ఇది ఎంత గొప్ప ధన్యత! యోసేపు కలలు వివరించి చెప్పింది భవిష్యత్తులో అది అతనికి ఎంతగానో ఉపయోగపడేటట్లుగా చేసింది. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. అవి దేనికి సంబంధించి అయినా సరే. ఉద్యోగంలో కొన్ని రేర్ ఆపర్చునిటీస్ మనకు వస్తూ ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి. అదేవిధంగా మన దైనందిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన వ్యాపారంలో, మనం చేసే పనిలో మనకు కొన్ని రేర్ ఆపర్చునిటీస్ అన్నమాట. అంటే చాలా అరుదైనటువంటి అవకాశములు మనకు లభిస్తాయి. దేవుడే వాటిని మనకు అనుగ్రహిస్తారు. వాటిని గ్రహించి మనం చక్కగా ఒడిసి పెట్టుకొని, ఒడిసి పట్టుకొని సద్వినియోగం చేసుకోవాలి. వాటిని జాగ్రత్తగా మనం ఉపయోగించుకోగలగాలి. యోసేపుకు ఒక సువర్ణ అవకాశం లభించింది. వారు ఫరో సేవకులని తెలిసిన యోసేపు వారికి వచ్చినటువంటి కలను వివరించి చెప్పాడు. వారిలో పానదాయకుల అధిపతి చెరసాల నుంచి బయటికి వెళ్ళిన తర్వాత తనను జ్ఞాపకం చేసుకోమని కూడా చెప్పాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మనకిచ్చే అవకాశాలను మనం ఎంత మేరకు సద్వినియోగం చేసుకుంటున్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. కొంతమందికి మారు మనసు పొందటానికి దేవుడు అవకాశం ఇస్తాడు. కానీ ఎన్ని పర్యాయములు గద్దించినా హెచ్చరించినా వినరు. తమ చెడు నడతను, అవిధేయతను కొనసాగిస్తారు. కొంతమంది దేవుని వైపు చూచి దేవుని యొక్క సన్నిధిలో ఆనందించినట్లుగా ఎన్నో అవకాశాలను ఇస్తాడు. కానీ వారు లోకమును స్నేహించి లోకములోనే మునిగిపోతూ ఉంటారు.
ఈ విధంగా చూచినప్పుడు మనకున్నటువంటి ఇబ్బందుల నుండి గట్టెక్కించడానికి దేవుడు అవకాశాలు ఇస్తాడు. మన శత్రువులతో సమాధాన పడటానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఈ విధంగా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా దేవుడు మన కొరకు అవకాశాలను ఇస్తాడు. వాటిని మనం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోగలగాలి. యోసేపుకు దేవుడిచ్చిన అవకాశాన్ని యోసేపు ఒడిసి పట్టుకున్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. చూడండి, యోసేపు కలలను వివరించినట్లుగా ఇక్కడ జరిగింది. దేవుడు తన బిడ్డకు ఎటువంటి జ్ఞానం ఇచ్చాడో, దేవుడు తన బిడ్డ పట్ల ఎటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో, దేవుడు తన బిడ్డకు ఎటువంటి అవకాశాలను ఇస్తున్నాడో చూడండి. అటువంటి దేవుడు మన దేవుడు. ఆయన మనం కలిగి ఉన్నాం. మనం కూడా అటువంటి అద్భుతమైన అవకాశములను దేవుడు అనుగ్రహించినప్పుడు వాటిని జాగ్రత్తగా గమనించి సద్వినియోగం చేసుకునే వారంగా ఉందాం. అయితే చూడండి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆదికాండము నలభైవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలను చదివితే, పానదాయకుడు మూడవ దినాన చెరసాలలో నుండి విడుదల పొంది బయటికి వెళ్ళిన తర్వాత ఫరో తన ఉద్యోగమును మరలా తిరిగి తనకిచ్చాడు. మరలా అతడు ఫరోకు గిన్నె అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే అతను చేసిన పని ఏంటంటే యోసేపును మర్చిపోయాడు. ఇది చాలామంది చేసేటటువంటి పని. మనుషులు యోసేపును మర్చిపోయి ఉండొచ్చు, అన్నలు యోసేపును మర్చిపోయి ఉండొచ్చు, యాకోబు యోసేపు చనిపోయాడు అనేటటువంటి భావనలో ఉండి యోసేపును బ్రతికి ఉన్నట్లుగా తలంచుకున్నట్లుగా తలంచుకొనకుండా కొంతమేరకు మర్చి ఉండొచ్చు. కానీ దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు యోసేపును మర్చిపోలేదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు యోసేపును జ్ఞాపకము చేసుకున్నారు. దేవుడు యోసేపును జ్ఞాపకం ఉంచుకున్నారు. God remember Joseph. Our dear God, our heavenly Father, our gracious Father remembered Joseph. పరలోకమందున్నటువంటి తండ్రి మన దేవాతి దేవుడు యోసేపును జ్ఞాపకముంచుకున్నాడు, ఆయన మర్చిపోలేదు. పానదాయకుల అధిపతి యోసేపు నుండి సాయమును పొందుకున్నాడు, కానీ పొందినటువంటి సాయమును మర్చిపోయాడు. మనలో చాలామంది కృతజ్ఞులముగా ఉంటాము, కృతజ్ఞత కలిగిన వారముగా ఉండము. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, కృతజ్ఞత లేనివారు వేల కొలదిగా కూలినను అని. కృతజ్ఞత లేనివారు వేల కొలదిగా కూలిపోతారు, కానీ కృతజ్ఞత కలిగిన వారు ఆశీర్వదించబడతారు. దావీదుకి ఎంత కృతజ్ఞత, దేవా నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏమాత్రపుది, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు. ఎంత కృతజ్ఞత.
కానీ ప్రభునందు ప్రియమైన వార్లారా, చేసినటువంటి మేలును చాలామంది మర్చిపోతూ ఉంటారు. దేవుని యొద్ద నుండి పొందుకొని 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 ఎలాగైతే పొందుకుంటామో అలాగే మర్చిపోతూ ఉంటాం. పానదాయకుల అధిపతి కూడా యోసేపు నుండి సాయం పొందుకొని యోసేపును మర్చిపోయాడు. కానీ ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు యోసేపును మర్చిపోలేదు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితంలో మనం ఎంతోమందికి సాయపడి ఉండవచ్చు. మన ద్వారా ఎంతోమంది మేలును పొందుకొని ఉండవచ్చు. మన ద్వారా ఎంతోమంది లబ్ధి పొందుకొని ఉండవచ్చు. అయితే ఇప్పుడు మనకు అవసరం పడి వారిని సాయం కోరితే వారు మనలను చులకనగా చూడవచ్చు, మనలను చేత్కరించుకోవచ్చు, మనలను తృణీకరించవచ్చు. మనం చేసినటువంటి సాయం వారు మర్చిపోవచ్చు. కానీ ప్రభు ప్రేమను బట్టి, ప్రభు యేసుక్రీస్తు వారికి కలిగిన మనస్సు మనము కలిగి ఉండి ఆయన నామమును బట్టి చేసినటువంటి సహాయమును దేవుడు మర్చిపోడు. మత్తయి సువార్తలో మనం చాలా స్పష్టంగా చూస్తాం. ఇరవై ఐదవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క న్యాయపీఠం ఎదుట రెండు మందలు ఉన్నాయి. కుడి ప్రక్కన గొర్రెల మంద, ఎడం ప్రక్కన మేకల మంద. కుడి ప్రక్కన ఉన్న గొర్రెల మంద ఆశీర్వదించబడిన వారు, ఎడం ప్రక్కన ఉన్న మేకల మంద శపించబడిన వారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు వచనాల్లో మనం చదివితే కుడి ప్రక్కన ఉన్నటువంటి మందను ఉద్దేశించి ప్రభు అంటున్నాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు అన్నం పెట్టారు, నేను దప్పిగా ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చారు, వస్త్రహీనుడనై ఉండగా నాకు వస్త్రములు ఇచ్చారని చెప్పినప్పుడు వారు అంటున్నారు, ప్రభువా ఇవన్నీ మేము ఎప్పుడు చేశాం? దానికి ప్రభు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసిన నాకు చేసినట్లే. కాబట్టి ప్రభువుని బట్టి, ప్రభు ప్రేమను బట్టి మనము ఎవరికైనా సాయం చేసి ఉంటే అది దేవునికి చేసినట్లే కనుక ఆయన మనం చేసిన సహాయమును మర్చిపోడు. యోసేపు చేసిన సాయమును దేవుడు మర్చిపోలేదు. పానదాయకుల అధిపతి ఆ సమయానికి మర్చిపోయాడు. కానీ ఒక రోజున యోసేపు చేసినటువంటి సాయమే యోసేపును ఫరో ఎదుట నిలవబెట్టింది, ఐగుప్తు రాజ్యమునకు ప్రధానమంత్రిగా చేసింది. మాదిరిగా తీసుకుందాం. మేలు చేయుటందు, సాయము చేయుటందు విసుగక ఉందాం. దేవుని ప్రేమను ప్రజలందరికీ కూడా కనబరుద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింప చేయండి. మా ప్రియులను దీవించండి. దినమంతటి కొరకు సిద్ధపరిచి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.